సంఖ్యాకాండం ఇరవై మూడో అధ్యాయం పదవచనంలో నీతిమంతుల మరణం వంటి మరణం నాకు లభించును కాక అని అన్నాడు. నీతిమంతుల మరణం గురించి, పాపుల మరణం గురించి దయచేసి తెలియచేయండి. సెల్వరాజు.
నీతిమంతుల మరణము పాపుల మరణం అనంటే మరణించే విధానములో భేదము కాదు. అంటే ఏమి కష్టపడకుండా, జబ్బు లేకుండా, హాయిగా సుఖంగా నవ్వుతూ అందరికీ టాటా చెప్పి వెళ్ళిపోవడమేమో నీతిమంతుని మరణము. శ్రమ లేకుండా కష్టం లేకుండా పోతే నీతిమంతుని మరణం. మంచాన పడి తీసుకొని అనేక మాసాలు సంవత్సరాలు రోగంతో బాధపడి, లేకపోతే ఎవడైనా కొడితేనో, లేకపోతే యాక్సిడెంట్లోనో, లేకపోతే తల నరికి చంపడం, ఇట్లాంటి వాయిలెంట్ డెత్ వస్తేనేమో బాధతో కూడిన మరణం అయితే అది పాపుల మరణం అనేది మనం క్లాసిఫై చేయలేము. ఎందుకంటే ఎలీషా మరణకరమైన రోగంతో చచ్చిపోయాడు. నాబోతు రాళ్లతో కొట్టబడి ఆహాబు చేత చంపబడ్డాడు ద్రాక్ష తోట కొరకు. ఎంతోమంది ఆదిమ క్రైస్తవ భక్తులు స్తంభాలకు కట్టబడి తారు పోయబడి సజీవ దహనమై బూడిదైపోయారు. ఎంతోమంది భక్తులను ఆకలి కొన్న సింహాలు పులులు చీల్చుకుని తిన్నాయి. చాలా హింసాత్మకమైన బాధాకరమైన మరణాన్ని వాళ్ళు అనుభవించారు. మరి పాపులా? కాదు, శ్రేష్ఠ భక్తులు.
పరిశుద్ధులు, శ్రేష్ఠ భక్తులు.
అలా కాకుండా కొంతమంది పాపాత్ములు కూడా మంచిగానే నిద్రలోనే ఎప్పుడు పోయి తెలియకుండా పోతారు. మరణ సమయంలో ఉన్న పరిస్థితిని బట్టి వీడు పాప పరిశుద్ధ అని చెప్పడం కాదు, అది సరైన పద్ధతి కాదు. మరణం సమయంలో వీడికి దేవునితో సమాధానం ఉన్నదా లేదా, పాపక్షమాపణ పొందాడా లేదా, మరణించిన తర్వాత నెక్స్ట్ స్టెప్లో సృష్టికర్త దగ్గరికి వెళ్ళి టీవీగా నిలబడగలడా లేదా, దాని మీద ఆధారపడి అది నీతిమంతుని మరణమా కాదా అని చెప్పొచ్చు. ఇప్పుడు లూకా పదహారులో ఉన్నటువంటి పంతొమ్మిది నుండి ప్రభు చెప్పిన ఆ వాస్తవ జీవిత కథలో దరిద్రుడు బీదవాడి అయిన లాజరు చాలా బాధపడి చచ్చిపోయాడు. రోగి, ఒళ్ళంతా కురుపులు, కుక్కలు వచ్చి వాడి కురుపులు నాగుతున్నాయి, అన్నం లేదు, రొట్టె ముక్క లేదు, ఆకలితో వాడు బాధపడి బాధపడి చచ్చిపోయాడు. కనుక పాపాత్ముడు అనుకుందామా? కాదు, వాడు కన్నుమూయగానే దేవదూతలు వచ్చారు, వాడిని తీసుకెళ్ళారు.
కనుక నేను ఇక్కడ కన్ను మూస్తే సృష్టికర్త దగ్గర ఉంటాను, నాకు దేవునికి మధ్యలో ఆటంకాలు అడ్డంకులు ఏమీ లేవు, అడ్డుగోడలు లేవు, నా పాపములు ఆయన క్షమించినాడు అనే నిశ్చయ విశ్వాసముతో నిశ్చయతతో కన్ను మూయగలిగితే అది నీతిమంతుని మరణం. అంతేగాని అవతల ఎటెళ్ళిపోతానో తెలియకుండా ఇక్కడ సుఖంగా చచ్చాడు, ఇక్కడ కన్ను మూసి అగ్నిగుండంలో కళ్ళు తెరిచాడు, అదేమి నీతిమంతుని మరణం. మరణానంతరం అతనికి ఉండే స్టేటస్ను బట్టి అది నీతిమంతుని మరణమా లేక పాపాత్ముని మరణమా అనేది లేఖనము దేవుడు నిర్ణయిస్తాడు. అది how you die అనేది కాదు, where you reach after death అనేది point.
Okay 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 sir, okay, thank you sir.
అది.